Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే పాల మీద మీగడని తీసి నేను స్టోర్ చేసుకుంటున్నానండి. నేను పాల మీద మీగడ తీసి స్టోర్ చేసుకునేటప్పుడు డీప్లో పెట్టుకుని ఉంచుకుంటానండి. ఒక 1 మంత్ వరకు ప్రతిరోజు కూడా పాలు కాసిన తర్వాత, ఆ పాలు కాసిన తర్వాత నేను మూత పెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుని, మూత పెట్టకుండా ఉన్నట్లయితే మీగడ అనేది బాగా కడుతుందండి. అప్పుడు మీగడ అనేది తీసి నేను ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసి భద్రపరుచుకుని డీప్లో పెట్టుకుంటూ ఉంటాను. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటానండి. నేను పాల మీద మీగడని అలా స్టోర్ చేసుకుంటాను. అలా 1 మంత్ అయిన తర్వాత ఆ మీగడ అంతా కూడా మనకి చక్కగా వెన్నపూస కింద మనం కాచుకోవాలి. అది వెన్నపూస కింద కడుతుంది మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు. దాన్ని ఏంటంటే మనం వెన్నపూస కింద తయారు చేసుకోవాలండి. ఆ మీగడనంతా కూడా మనం తీసి పక్కన పెట్టుకుంటే ఒక 1 అవరు మన కూలింగ్ తగ్గి చక్కగా మనం వెన్నపూస తయారు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేను మిక్సీలో కొంచెం మీగడ అనేది వేసుకుని నేను వెన్నపూస అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. కంపల్సరీ ఈ వెన్నపూస తయారు చేసుకోవడానికి మనం ఐస్ వాటర్నే ఉపయోగించాలి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఐస్ వాటర్ని ఉపయోగించడం వల్ల ఏంటంటే మనకి వెన్నపూస అనేది చక్కగా కడుతుందండి. చూడండి, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా మీకు వెన్నపూస అనేది ఎలా కడుతుందో చూడండి. మీరు చక్కగా అలాగా పూస పూసల కింద ఉంటుంది. ఆ వెన్నపూసనంతా కూడా మనం ఒక ముద్దలాగా తయారు చేసుకుని మనం కాచుకోవాలండి. చూడండి, వాటర్ తడి చేసి నేను మిక్సీలో గిన్నెలో నేను చేయి పెడుతున్నా, నాకు అంటుకోవట్లేదు. ఆ విధంగా ఉంటుందండి వెన్నపూస అనేది. చక్కగా ముద్ద కట్టేటట్లుగా మనం తయారు చేసుకోవాలి. మీగడ అనేది మనం అలా స్టోర్ చేసుకుంటే 1 మంత్కి ఒకసారి అయినా సరే మనకి ఒక పావు కేజీ, అలాగే మన పాలు పోంచుకునే ఇదిని బట్టి మనకి పావు కేజీ అర కేజీ నెయ్యి అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెయ్యి కాచుకోవడానికి నేను పాన్ గిన్నెను వాడుతున్నానండి. ఎందుకంటే కొంచెం పొంగే గుణం ఉంటుంది కనుక మనకు పొంగినా పైకి రాదు. ఆ కాగేటప్పుడు కూడా చక్కగా కాగుతుంది నెయ్యి అనేది, మాడు కట్టకుండా ఉంటుందండి. అందుకే దలసరి గిన్నె అనేది తీసుకోవాలి. నేను ఒక్కొక్క ముద్దని అలాగా తీసుకుని ఆ పాన్లో వేసుకుంటూ వచ్చాను. అలాగా నాకు 2 టైమ్స్ పట్టిందండి. అలా తీసుకోవాలి, వేరుపట్టుగా తీసుకుని నీళ్ళు లేకుండా చూసుకుని మనం ముద్దను గట్టిగా పిండి వేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకోవాలి. ఈ వాటర్ని కూడా మనం పడైన అవసరం లేదు. వాటర్ని కూడా నేను స్టోర్ చేసుకుంటానండి. మళ్ళీని ఆ వాటర్లో నేను దోశలు వేసుకున్నప్పుడు బియ్యం ఒక 2 గ్లాసులు బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసి నేను తడిపి పెట్టుకుంటాను. దాంతోపాటే నేను మిక్సీ పట్టుకుని నేను దోశలు అనేవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానండి.
అలా వేసిన దోశలు చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. వెన్నపూస వాసన అది వస్తుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలామంది పెరుగు మీద కూడా మనకి వెన్నపూస అనేది తీసుకుని పక్కన పెట్టుకుంటారు. ఒక్కొక్కసారి మనకు పుల్లటి పెరుగు అనుకోండి, వెన్నపూస వాసన అనేది తేడాగా వస్తుంది. కానీ మేగడ మన పాలని మీద వచ్చే మేగడం కనుక స్టోర్ చేసుకున్నట్లయితే వెన్నపూస అనేది చాలా కమ్మగా ఉంటుందండి. కాసిన వెంటనే అంటే కాసిన ఒక 1 డే లోపలే మనకి నెయ్యి అనేది చక్కగా ఫామ్ అవుతుంది. అది కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో ఎలా అనేది. కొంచెం ఓపికగా మనం ఈ వెన్నపూస కాసే విధానంలో చాలా ఓపికగా ఉండాలండి. ఎందుకంటే కొంచెం ఎక్కువసేపే పడుతుంది, మనం ఎక్కువసేపు నిలబడి చేసుకోవాల్సిన ప్రాసెస్ ఇది. అలా చేసిన తర్వాత మనకి నూనె ఎలాగ ఫామ్ అవుతుందో అలాగ ఫామ్ అవుతుందండి ఈ వెన్నపూస అనేది. చూడండి ఎలా బబుల్స్ వచ్చి చక్కగా ఆయిల్ బయటకు వచ్చినట్లుగా వెన్నపూస ఎలా బయటకు వస్తుందో దాన్నే నెయ్యి అంటారు. మనం పాలు పోంచుకునేటప్పుడు ఇలాగ మనం మీగడని స్టోర్ చేసుకుంటే ఇంట్లోనే చాలా ఈజీగా నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఓపికతో చేసుకోవాల్సిన పని అండి. చిన్నపిల్లలకి చక్కగా నెయ్యి వేసి పెడితే చాలా ఆరోగ్యం కూడా. నెయ్యి అనేది గుడ్ కొలెస్ట్రాల్, ఎవరైనా తినచ్చు. రోజుకొక స్పూన్ నెయ్యి తినంత మాత్రాన మనకి ఏ విధమైన కొలెస్ట్రాల్ రాదండి. నూనె కన్నా నెయ్యి అనేది ఒక స్పూన్ వాడుకోవచ్చు, మంచిదే, అది డాక్టర్స్ కూడా చెప్పారు. అలాగే చూసారా, నెయ్యి మనం బాగా మరగబెట్టిన తర్వాత వెన్నపూస నెయ్యి అనేది ఇలా ఫామ్ అవుతుంది. ఎందుకంటే మీ రెడ్గా ఉందని కంగారు పడకండి, మనకు అడుగున కొంచెం మాడుదనం ఉంటుంది వలన నెయ్యి అనేది అలా వస్తుంది. తర్వాత మళ్ళీ మనకి ఆ నూనె టైప్లో అంటే ఆ నెయ్యి ఏ ఉన్నదంతా కూడా వడకట్టిన తర్వాత మరుసటి రోజున మనకి నెయ్యి అనేది కొంచెం కలర్ మారినప్పటికీ కూడా పూస పూసల కింద చక్కగా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ నెయ్యి రుచి అనేది కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం పాల మీద మీగడ మీరు స్టోర్ చేసుకుని ఈ విధంగా తయారు చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, కొంచెం కష్టపడాలంతే నెయ్యి తయారు చేసుకోవడానికి. నెయ్యి ఇలా వడగట్టుకోవాలండి. దీనికి నేను ప్రత్యేకించి ప్రతి మంత్ అంటే 2 మంత్స్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి నేను పాలు పోంచుకునే ఇదిని బట్టి నేను నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను కదా. ప్రత్యేకించి టీ వడగట్టుకునేది ఒకటి నెయ్యి కోసం అనేది స్టోర్ చేసి పక్కన పెట్టుకున్నాను. దాంతోనే నేను ఇలా కాస్తూ ఉంటానండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి ఇలా వస్తుంది. మరుసటి రోజు అలా వదిలేసినట్లయితే కొంచెం గట్టిపడి పూస పూసల కింద అవుతుంది. ఆల్రెడీ నేను నెయ్యి వాడకం అనేది మొదలు పెట్టేశాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. Thank you for watching. Thank you అండి.